ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములు. ఈ దినం మరి యొక్క పర్యాయం దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినం నేను మాట్లాడబోయే అంశము Forgiveness, క్షమాపణ. దేవుని యొక్క గొప్ప గుణ లక్షణాలు ఎన్నో ఉన్నాయి, వాటిలో ప్రాముఖ్యమైనది Forgiveness. దాని గురించి ఈ దినం మనము కొద్దిసేపు దేవుని వాక్యంలో ఉన్న లోతైన సత్యాలను మాట్లాడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, జీవంగల నాయన యేసయ్య, నీ ఘనమైన నామం ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. అయా, సిలువ మీద మీరు మాకు ఇచ్చిన యొక్క క్షమాపణను ప్రభా మేము జ్ఞాపకం చేసుకొని ఈ లోకంలో మేము ఏ రీతిగా ఒకరికొకరు క్షమాపణ హృదయం కలిగి జీవించాలనేది ప్రభా మీరు మాతో ఉండి పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని మాట్లాడించమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా ఈ యొక్క క్షమాపణ గురించి మనం మాట్లాడేటప్పుడు మనం ఎంతో పాపులం, నీచులమై ఉన్నప్పటికీ యేసయ్య మన కోసం ఈ లోకాన్ని వచ్చి మన కోసం శిలువ మ్రాను పైన చనిపోయి ఆ యొక్క పాప క్షమాపణను మనకు ఆయన ఇచ్చిపోయినాడు. కాబట్టి ఒకసారి ఆలోచన చేసినప్పుడు మన యొక్క పాత స్థితి యేసే కానీ ఈ లోకంలో రాకుండా ఉండింటే మనకి క్షమాపణ అనేది లేదన్నమాట. మనమందరూ కూడా నిత్య నరకానికి సిద్ధమై నరకానికి వెళ్ళేవారమే. కాబట్టి ఎక్కడైతే ఆదాము అవ్వ ఆ మంచి ఏదెను తోటలో ఆయన సహవాసాన్ని కోల్పోయారో, ఆ మహిమ గల శరీరాన్ని కోల్పోయినారో, ఆయన యొక్క ఆ యొక్క ఆయన యొక్క నడవడికలో వాళ్ళు నిల్చకుండా పోయినారు. అటువంటి సమయంలో వాళ్ళు తపన తప్పిపోయి అగాధ పాతాళానికి వారు గురి అయి ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే తన సొంతం చేతిలో ఏర్పరచుకున్న ఆ యొక్క నరుణ్ణి అలాగ వదిలివేయలేదు. మట్టిగా చేసిన యొక్క బొమ్మ కోసం ఆయన తన ఊపిరిని పోసినాడు. కాబట్టి తన సారూప్యంలో సృష్టింపబడిన యొక్క ఆ యొక్క సొత్తును తిరిగి నేను చేర్చుకోవాలా, మహిమ గల శరీరంగా వాళ్ళని మార్చాలని ఎంతో ఆశపడి జగత్ పునాదికి వేయ మునుబే తండ్రి ఒప్పందం ప్రకారం ఈ భూలోకానికి ఆయన వచ్చాడు అన్నమాట. ఎంత గొప్ప యొక్క ప్రణాళిక ఆ క్షమాపణ ఇచ్చేదానికోసం. ఎందుకు రావాలి అంటే Bible గ్రంథం కరెక్ట్గా చెప్తాంది. ఏమని క్లుప్తంగా చెప్తానంటే, రక్తం చిందింపబడకుంటే పాప క్షమాపణ లేదు. అయితే చిందింపబడిన రక్తము గొర్రెది కాదు, తోడేలది కాదు, గొర్రెపిల్లలది కాదు, ఇంకా వేరొకటి కాదు. అయితే పరిశుద్ధమైన యేసుక్రీస్తు యొక్క రక్తం చిందింపబడాలనేది ఆయన యొక్క ప్రణాళిక. కాబట్టి పరిశుద్ధమైన నరుడు ఎవడు కూడా లేడు. భూలోకంలో అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించే మహిమను పొందలేకపోయి ఉంటున్నారు. ఇటువంటి సమయంలో దేవుడు తానే శారీరంగా ఒక శరీరం దాల్చి మరియమ్మ గర్భంలో ఈ భూలోకానికి దిగి వచ్చారు. ఒక అన్నలాగా మనం అనుకోవచ్చు. మన కోసం మనము అగాధ పాతాళంలో పడి ఉన్నాం. అయినా కానీ మనకు రాకపోతే నిత్య నరకంలో మన ఆత్మలు ఎప్పటికీ మండుచున్న యొక్క నరకంలో ఉండవలసిందే. అయితే దేవుడు మన కోసం దిగి వచ్చాడనమాట. అక్కడ మనం చూస్తే మత్తయి, మార్కు, లూకా, యోహాను వీళ్ళందరూ కూడా ఏదైతే చవి చూచినారో, దేన్నైతే తాకి చూశారో అనుభవపూర్వకంగా ప్రతి ఒక్కటి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వాళ్ళు రాసి పెట్టారనమాట. ఎటువంటి శ్రమలైనా పొందినాడు ఈ క్షమాపణను మనకిచ్చేదానికోసం. ఒక్కసారి ఆలోచన చేస్తే, నువ్వు నిజంగా దేవుని కుమారునైతే నువ్వు దిగిరాని వాళ్ళు హేళనం అపహాసం చేసినట్లు మనం చూస్తాం. అయితే యెరూషలేం వీధిలో సిలువను మోస్తూ కొరడా దెబ్బలు రక్తం కారుస్తూ ఆయన వెళ్ళుచున్నాడు. ప్రతి అడుగు కూడా ఆయన చెప్తా వచ్చినాడు, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీళ్ళని క్షమించండి. మనం అనుకుంటాం ఏడు మాటలు ఒక మాట మాత్రమే అలా సెలవిచ్చారేమో అని. అలా కాదు. ప్రతి అడుగు ఆయన తీసినప్పుడు ఆయన ముఖంను కప్పినారు, పిడుగుద్దలతో ఆయనను గుద్దినారు. గుద్ది ఎవరు గుద్దినారో నువ్వు చెప్పు, నీ యొక్క ప్రవచనం ఇప్పుడు చెప్పు అని హేళన చేశాడనమాట. మరలా ఆయన చెప్తున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగను కనుక వీళ్ళని క్షమించమని. సిలువలో మనం చూస్తాం. అయితే యూదులకు రాజా అని హేళనంగా వాళ్ళు రాసి పెట్టారు. అదే కాకుండా ఆ సోల్జర్స్ అందరు కూడా మనం చూస్తే ఆయనకు ఆ యొక్క చేదు చిరకను అప్పగించి నవ్వుతున్నారు. నువ్వు దిగిరా, సిలువ నుంచి దిగిరా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించి నీ పక్కన ఉండే వ్రేలాడుచున్న దొంగలు కూడా సెలవిస్తున్నారు. ఇవన్నీ మనం చూస్తే సమస్తము యేసయ్య మన కోసం భరించి చక్కని ఆ యొక్క క్షమాపణను మనకిచ్చారు. అది మనం రిసీవ్ చేసుకోవాలన్నమాట. ఎవరైతే క్రైస్తవ బిడ్డలు మనం రిసీవ్ చేసుకునేవాళ్ళు ఇట్టి క్షమాపణను మనం ఒక్కరికొకరు కలిగి ఉండాలని యేసయ్య కోరుతున్నాడు. మొన్నటి మెసేజ్లో నేను చెప్పి ఉన్నాను, యేసయ్య స్వయంగా మాట్లాడిన మాటల్లో మనం చూచినప్పుడు ఈ మాట కూడా పేతురు అడుగుచున్నాడు, ప్రభా మా ఎదుట పాపం చేసే వాళ్ళని మేము ఎన్నిసార్లు క్షమాపణ ఇవ్వాలా? How many times we need to forgive them? ఏడు సార్లు అని అడుగుతున్నాడు ఆ యొక్క మత్తయి సువార్తలో. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, యేసయ్య చెప్తున్నాడు, ఏడు సార్లు కాదు డెబ్బై ఏడు సార్లు సెలవిస్తున్నాడు. అంటే అర్థం ఏమంటే ఎన్నోసార్లు ప్రజలు మనకు విరుద్ధంగా మాట్లాడవచ్చు, అన్యాయమైన కార్యం చెప్పవచ్చు, అపనిందలు మోపవచ్చు, లేకుంటే ఒక షేమ్ఫుల్గా మమ్మల్ని ట్రీట్ చేయవచ్చు, what ever maybe. అయితే దేవుడు ఒక మంచి మాట చెప్తాడు, you have to forgive. అయితే నీవు ప్రార్థన చేసేటప్పుడు వచ్చేటప్పుడల్లా కూడా మార్కు సువార్తలు చెప్పబడి ఉంటున్నది. నువ్వు ప్రార్థనకు నీ అర్పణలు తీసుకొని నీ యొక్క బల్ల దగ్గరికి వచ్చినప్పుడు నీకు నీ హృదయంలో ఎవరిదైనా సమాధానం లేదని అనుకున్నప్పుడు మొట్టమొదట ఆ యొక్క అర్పణను అక్కడ పెట్టేసి సమాధానపడు.
అటు తర్వాత వచ్చి నాకు బలి అర్పించు అంటున్నాడు. అంటే ఎంతో ప్రాముఖ్యం. అందుకే లార్డ్స్ ప్రేయర్లో చెప్తున్నాడు, మా పొరుగు వారిని మేము క్షమించే ప్రకారం మా పాపములను మాకు క్షమించు అంటున్నాం. కాబట్టి మన క్షమాపణ గుణం లేకపోతే మనం దేవుని దగ్గర, పరలోకపు తండ్రి దగ్గర నుంచి మనకు క్షమాపణ రాదని ఈ యొక్క వాక్యంలో తేట తెలియగా తెలియపరుస్తుంది. Bible గ్రంథం మనకు ఆధారముగా రాయబడి ఉంటున్నది. కొరింథీ పత్రికలో ఇప్పుడు ఉన్న మీకు దృష్టాంతంగా ఇది రాయబడి ఉంది అని మొదటి కొరింథీ పది అధ్యాయంలో చెప్పబడి ఉంటున్నది. కొంతమందిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా ఆది కాండంలో మనం చూస్తే యోసేపు యోసేపు ఆ యొక్క పన్నెండు మందిలో ఒకడు, గొప్ప దర్శనం కలిగిన బిడ్డ, దేవుడు ఎన్నుకున్న బిడ్డ. ఆ కుటుంబంలో, యాకోబు కుటుంబంలో ఆయనకు రెండు కళలు, చక్కని కళలు దేవుడు చూపిస్తున్నాడు. ఆ పదకొండు పనులు ఆయనను చుట్టి నిలబడుతుంది. ఒకటి కట్ట మాత్రం, ఆయన ఒక్కటే కట్ట మాత్రం నిలబడుతుంది. చుట్టూ ఉన్న పనులన్నీ కూడా ఆయనకు వంగి నమస్కారం చేసినట్లు ఒక కళ వస్తుంది. మరి అటు తర్వాత ఇంకొక కళ, సూర్య చంద్ర నక్షత్రాలన్నీ కూడా ఆయనకు మ్రొక్కుకున్నట్లు కళ వచ్చిందనమాట. అవన్నీ కూడా దర్శనాన్ని పెట్టుకొని ఆ బిడ్డ అన్నదమ్ముల దగ్గరను తండ్రి దగ్గరను షేర్ చేస్తూ వచ్చినాడు. అయితే యాకోబు తన హృదయంలో దాచుకున్నాడు, ఈ బిడ్డను దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి ఒక రానప్పుడు ఈయన గొప్ప సేవకుడుగా అవుతాడు, వీళ్ళందరూ సాష్టాంగ నమస్కారం చేస్తాడని యాకోబు హృదయంలో విశ్వసించాడు. అలాగ ఉండేటప్పుడు ఒకరోజు నువ్వు కలలు కనేవాడు కదా నా అసహ్యపరులుగా అన్నదమ్ములందరూ కూడా ఆయనను గుంతలో వేసేశారనమాట. అటు తర్వాత దూరంలో నుంచి వచ్చే మిద్యాల చేతికి వాళ్ళని ఇస్మాయేల్ చేతికి అమ్మి వేశారనమాట. ఇస్రా అక్కడ యాకో యోసేపు చాలా శ్రమలు పడినాడు. అక్కడ పోతిబారింట్లో అక్కడ కూడా అభాండమైన అబద్ధాలు చెప్పి చెరసాలలో త్రోసివేయబడ్డారు. అలా పన్నెండు సంవత్సరం చెరల చెరసాలలో ఉన్నప్పుడు ఆయన ఎంతో గొప్పగా నీతిపరుడుగా ఉన్నాడు. అయితే ప్రతిసారి Bible గ్రంథంలో రాయబడింది దేవుడు ఆయనకు తోడై ఉన్నాడని. అయితే అక్కడ కూడా ఆయన గంభీరమైన సేవ దేవుని కోసం చేస్తూ ఉన్నాడు. అయితే రెండు సంవత్సరం తర్వాత, పద్నాలుగు సంవత్సరం ఆయన తర్వాత ఒక కల అక్కడ ఉన్న ఈజిప్షియన్ కింగ్కి వచ్చింటే ఆయన యోసేపును బయట పిలిపించి ఆ కల అర్థం కనుక్కుంటున్నారు. అయితే యోసేపు కలలకు అర్థం చెప్పగలిగినాడు. ఆ ప్రకారం ఏం చేయాలనేది కూడా అక్కడ తెలియపరిచినాడు. కాబట్టి గొప్ప నాయకుడుగా అక్కడ ఎన్నుకోబడినాడు. అయితే ఒకానప్పుడు కరుకాలం వచ్చినప్పుడు అన్నదమ్ములందరూ యోసేపు దగ్గరికి రావాల్సి వచ్చింది. వాళ్ళని చూచిన వెంటనే ఆయన గోడ తట్టు తిరుక్కొని నీళ్లు కార్చినట్లు మనం చూస్తాం. వాళ్ళ అన్నలందరూ ఆయనను గుర్తుపట్టలేదు, కానీ యోసేపు వాళ్ళని గుర్తుపెట్టి ఏడ్చినాడు. అటు తర్వాత బెంజమిన్ను కూడా తొడుకొని రమ్మని చెప్పి వాళ్ళందరినీ పట్టుకొని ఆయన ఏడ్చినాడు. అయితే వాళ్ళందరూ బాధపడినారు. అయ్యో, మేము నిమ్మకేదో అన్యాయం చేసినాం, బాధ పెట్టినామని వాళ్ళందరూ బాధపడినప్పుడు యోసేపు ఒకే మాట చెప్పినాడు, మీరు నన్ను బాధ పెట్టలేదు, మీరు నాకు ఏమి కానీ కీడు చేయలేదు, మీకు ఆహారం కావాలని మీకంటేనే ముందు దేవుడు ఈ యొక్క స్థలాన్ని సిద్ధపరిచి నన్ను ముందు పంపినాడు. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకొని మీరు మీ కుటుంబాలు అన్నీ కూడా కోషియన్ ప్రాంతానికి ఇక్కడికి రండి అని, నేను మీకు ఆహారం పెడతాను, మీ తండ్రిని కూడా పిలుచుకురండి అని క్షమాపణ గురు గుణం కలిగి ఆయన మాట్లాడుతున్నది మనం చూస్తాం. అదే కాకుండా వాళ్ళు కనబడిన వెంటనే వాళ్ళందరినీ ముద్దు పెట్టుకొని కన్నీళ్లు కారుస్తున్నాడు, గట్టిగా బిగ్గరగా ఆయన ఏడ్చినట్లు వాక్యం సెలవిస్తుంది. Bible గ్రంథంలో ఒక మాట చక్కగా రాశారు, ఏమంటే ఆయన ఏడ్చిన ఏడుపు ఫరో ఇంటికి కూడా వినబడింది అని. చూడండి ఎంత క్షమాపణ కలిగిన హృదయము యోసేపుది. మరి ఇంకొకటి మనం అలాగనే చూస్తే ప్రాడికల్ సన్, ఆయనను చూస్తే ఇద్దరు కుమారులు ఉండేటప్పుడు చిన్న కుమారుడు నా ఆస్తిని నాకు ఇచ్చేయి, నేను వెళ్ళిపోతానని ఆయన వెళ్ళి అన్నీ కూడా పోగొట్టుకున్నాడు. మనకందరికీ తెలిసిన కదే. అయితే ఒకానప్పుడు ఆయనకు తినేటకు ఏమీ లేదు, పందులు తినే పొట్టు ఆయన తినాలని ఆశపడి ఆ రోజు ఆయన ఆలోచన చేస్తాడు. ఏమని ఆలోచన చేస్తున్నాడంటే, మా తండ్రి ఇంటిలో ఎంతోమంది పనివాళ్ళు మంచి భోజనం తింటున్నారు, అయితే ఆ కూలివాళ్ళలో ఒక్కరుగా నేను ఉండాలా, నేను పోయి మా తండ్రికి క్షమాపణ చెప్తాను, నేను పరలోకానికి విరుద్ధంగానో నా తండ్రికి విరుద్ధంగానో పాపం చేసినానని నేను తెలియపరుస్తానని ఆయన లేచి తండ్రి ఇంటికి వెళ్ళుచున్నట్లు మనం చూస్తాం. అలాగ మనం చూసినప్పుడు అక్కడ తండ్రి దూరంలో ఆయన వచ్చుట చూచి కిందికి దిగి వచ్చి పరిగెత్తి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నట్లు చూస్తాం. ఆ తండ్రి కూడా ఆయనను కొడుకును క్షమిస్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇక లోకంలో మనం జీవిస్తున్న మనము మన బిడ్డలను కూడా క్షమించాలి. కొన్నిసార్లు మనం గదురుతాం, వాళ్ళని అరుస్తామన్నమాట. అయితే మనము వాళ్ళ క్షమాపణ చూపించి ప్రేమ చూపించి దేవుని మార్గంలో వాళ్ళని నడిపించాలని దేవుడు మనల్ని ఎదురు చూస్తున్నాడు. ఇంకొకసారి మనం చూసినట్లయితే వ్యభిచారంలో పట్టబడిన ఆ యొక్క స్త్రీ, ఆమెను అందరూ పిలుచుకొని వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రాళ్ళెత్తుకున్నారన్నమాట ఆమెను కొట్టుటకు. అయితే యేసయ్య ఏం పలకల, ఆయన కింద కూర్చొని నేల మీద రాస్తున్నట్లు మనం చూస్తాం. మీలో ఎవరైతే పాపం లేదో మొదటి రాయి ఆమె మీద వేయండి అని సెలవిస్తున్నారు. అయితే అందరూ వెనక వెళ్ళిపోతున్నారు. నేను కూడా నేను నిన్ను తీర్పు తీర్చాను, ఇక మీదట పాపం చేయొద్దని ఆమెను దేవుడు క్షమించినట్లు మనం చూస్తాం. మనందరికీ తెలుసు దావీదు మహారాజా పాపం చేసి ఆయన యాభై ఒకటి దావీదు కీర్తన రాశాడు. ఎంతో వేదనతో బాధతో ఆయన రాస్తూ ఆయన చెప్తున్నాడు, రక్షణ ఆనందం మరలా నాలో పుట్టించు ప్రభా అని ఆయన కన్నీటి కార్చి ఏడ్చి అది రాస్తాను అనమాట. యాభై ఒకటి పదేళ్ళు చూస్తే విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదని ఆయన సెలవిస్తున్నాడు. ఇవన్నీ మనం వరుసగా మనం చూచినప్పుడు దేవుడు మనల్ని ఒకటే ఒకటి కోరుతున్నాడు. రోమాపత్రికలో రాసిన ప్రకారము నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించి, నువ్వు పొరుగు వారు ఆకలిగాని ఉంటే ఆయనకు అన్నం పెట్టు, ఒకవేళ ఆయన దప్పికొని ఉంటే ఆయనకు దాహంకు నువ్వు ఇయ్యని సెలవిస్తున్నాడు. ప్రతి కీడుకు ప్రతి కీడు మీరు చెయ్యొద్దు అని సెలవిస్తున్నాడు. ఆయనకు మంచిగా నువ్వు చేసినప్పుడు ఆయన తల మీద నిప్పులను పోస్తావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం మనల్ని స్వపరీక్ష చేసుకోవాలి. మన హృదయంలో ఎక్కడైనా ఈ యొక్క యాంగర్ దాగి ఉందా? కొన్నిసార్లు మనం ఏమంటాము, వాళ్ళ మాటలు మనకు వద్దులేండి, వాళ్ళకి మనం ఏం చెయ్యము, క్షమాపణ కలిగి ఉందామని అనుకుంటాం. అయితే వాళ్ళ మాటలు వచ్చినప్పుడు మరలా మనము మనకు కోపం వస్తుంది. అలా లేకుండా యేసయ్య మాటలు మనం మాట్లాడినప్పుడు పౌలు ఒక చక్కని మాట సెలవిస్తున్నాడు. అదేమంటే, క్రీస్తు యేసుతో పాటు నేను కూడా సిలువ వేయబడి ఉంటున్నాను, కాబట్టి ఇక జీవించినది నేను నేను కాదు కానీ నాలో ఉన్న క్రీస్తు అంటున్నాడు. నాలో ఉన్న క్రీస్తు అని మనం సెలవిచ్చినప్పుడు ఒకరు తిట్టినారు కొట్టినారు మనం చెప్పకూడదు. ఎందుకంటే జీవించేది క్రీస్తు. క్రీస్తే ఒకవేళ అక్కడ జీవిస్తే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఆయన దాన్ని అలవాటుగా మామూలుగా తీసుకుంటాడు. కానీ ఆయన ఎదురు జవాబు చేసి కీడు చేసే దేవుడు కాదు. అట్టి గుణ లక్షణాలు మనం కలిగి ఈ లోకంలో జీవించాలని మనం పౌలు కూడా మనకు హెచ్చరిస్తున్నాడు. నా అనేది మన యొక్క హృదయం నుంచి మనం తీసివేయాలా, క్షమాపణ గుణం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ క్షమాపణ గుణం మనం కలిగి ఉన్నామో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం గొప్పగా పొందుకుందాం. పౌలు ఎన్నో గ్రంథాలు రాశాడు. కొలసి పత్రికలు కానీ ఎఫెసీలకు కానీ సహోదర ప్రేమ కలిగి ఉండుడి, క్షమాగుణం కలిగి ఉండుడి, క్రీస్తు ప్రేమలో ఒకరినొకరిని గౌరవించుకోండి అని ఆయన అనేక సార్లు మనల్ని హెచ్చరించినట్లు ఉంటాం. కాబట్టి ఈ కొద్ది మాటలు మనము మనము హృదయంలో చేర్చుకోవాలి. యేసు ప్రభు సిలువ మాన్ పైన ఇచ్చిన యొక్క క్షమాపణ మనం పొందుకొని మన దగ్గర వచ్చే వాళ్ళని మనం కూడా వాళ్ళు మన ఎడల చేసిన తప్పుదలను మనం క్షమించి క్రీస్తు ప్రేమలో మనం ముందుకు సాగాలని ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించిన గాక అని చెబుతూ చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, జీవంగల నాయన యేసయ్య, నీ ప్రేమ గల నామం నాయన ఈ మధ్యాహ్నకాల సమయంలో వందనాలు, స్తుతులు, స్తోత్రం. అవునా తండ్రి, పరలోకం విడిచి ప్రభ ఈ భూలోకానికి నాయన క్షమాపణ ఇచ్చుట కోసం, మమ్మల్ని తండ్రిను జతపరచుట కోసం మాంసపు ముద్దగా నాయన ఈ లోకానికి నాయన మీరు వచ్చి పడరాని బాధలన్నీ కూడా పడి ప్రభ విలువైన క్షమాపణను మాకిచ్చావు. మేము ఏ పాటి వారంనైనా దావీదులాగా యోసేపులాగా నాయన మేము కూడా ప్రభా ఆ క్షమాపణను నాయన మా ఎదుట వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని క్షమించి నీ సిలువను ఎత్తుకొని మేము ముందుకు వెళ్ళుటకు మాకు సహాయం దయచేయమని, అట్టి ఆశీర్వాదాన్ని ప్రభా మా అందరిలో మీరు దయచేయమని నాయన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.